I'm <laughs>

அப்படின்னு செய்யட்டும் எதுக்குனா செய்ய எதுக்காண்ட ప్రభుత్వం భారతదేశ ప్రజాస్వామ్య అడుగు పెట్టిన రోజు ఆగస్టు పదిహేను ఈరోజు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసిన డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పుడు కూడా భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలు భారతదేశంలోని అనేక భాషలు భారతదేశంలోని అనేక వాతావరణాలు భారతదేశంలో ఉండే అనేక ప్రాంతాలకు సంబంధించిన అనేక రకమైన సంస్కృతి సంప్రదాయాలు కలిగిన ఈ దేశం ఐక్యంగా ఉండడానికి ప్రజాస్వామ్యంలో ఎప్పటికప్పుడు ఎన్నికలు జరుగుతూ ఆనాడు బ్రిటిష్ వారి యొక్క కబంధ హస్తాలతోటి బ్రిటిష్ వారి కంపెనీ బ్రిటిష్ వారు ఎక్కడ ప్రభుత్వం ఇక్కడ రాలే ఒక కంపెనీ ఏర్పాటు చేసుకుని కంపెనీ ద్వారా వ్యవస్థని ఈ రోజు రాష్ట్రంలో వ్యాపార ఉద్యమంలో బాగానే ఈనాడు భారతదేశాన్ని వారి కబంధ హస్తాలు పెట్టుకున్నప్పుడు ఖమ్మం దేవస్థానం నుంచి బయటకు రావడంలో ఆనాడు అనేక మంది ప్రాణాలు త్యాగం చేసినప్పుడు కూడా వారు నడిపిన ఉద్యమం ఎట్లాగంటే ఒక ప్రాంతానికి ఒక అధిపతిని పెట్టుకొని ఒక ప్రాంతానికి వారికి సైన్యాన్ని తయారు చేసే ఒక వ్యవస్థను పెట్టుకొని ఆ ప్రాంతంలో వారికి అధికారం ఇచ్చి పనులు వసూలు చేసుకుని సైన్యాన్ని సప్లై చేయడానికి ఉద్యమకారుల్ని మరణించడానికి చంపడానికి ఉద్యమాన్ని అనగంటే వారి వ్యాపార రాజ్యంలో తనదైన శైలిలో వ్యాపారం చేసుకోవడానికి అడ్డు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అతమార్చిన రోజులు దేశ ప్రధానిగా మోడీ గారు ఇవాళ తీసుకున్న నిర్ణయాలు ప్రతి ఇంటికి జెండా గెరవేయాలని ప్రతి ఇంటిలోనూ భారత ప్రభుత్వాన్ని పండించాలని ఈ జెండా మీద ఒక గౌరవాన్ని ప్రేమపూర్వకమైన ప్రాంతీయవాదం లేకుండా మతవాదం లేకుండా కులవతత్వం లేకుండా అందరూ కలిసి జీవించాలనే ప్రధాన జయంతో ఈనాడు జెండా భారతీయుడిగా గొప్పగా చెప్పుకోవాలని ఈరోజు ఈ రాష్ట్రంలో చూశారు మీరు ప్రతిపక్షాలు నేను ఆలోచన చేశారు కానీ ప్రతిపక్షాలన్నీ ఏకమైపోయాయి ఏకమై ఉద్యమం ప్రజా ఉద్యమం వచ్చి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఈరోజు రావడం ప్రజలందరూ కూడా అభివృద్ధిస్తూ ఉన్నాడు ఎప్పుడైనా సరే ఉద్యమం అనిచి పెట్టాలంటే అనగదు పైకి ఇరుస్తుంది అని చెప్పడానికి కూడా స్వతంత్రం రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్ర తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి ఉద్యమం కారణభూతమైన సందర్భంగా బాధపడాల్సిన పరిస్థితి ఉంది చూడు ఎవరప్పుడు రాజకీయాల్లో ఏదో రాజకీయ పార్టీ పేరిట ముఖ్యమంత్రి అవడం ప్రజాస్వామ్య వాదులందరూ కూడా నెక్క ఆవశ్యకత ప్రతి ఇంట్లోనూ గొప్పగా కార్యక్రమం చేసుకోవాలని చెప్పిన సందర్భంగా ఈనాడు మార్టీ సెంటర్లో మన నియోజకవర్గ తాలూకు హెడ్ ఒక సెంటర్ ప్లేస్లో ఒక జెండాని ఎగరవేయాలని ఆలోచన చేసి గత సంవత్సరంలో ఆలోచన చేశాం అప్పుడు అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధిని వ్యతిరేకించాం ఆకారికి బ్రిటిష్ వారిని మరిపించే విధంగా జెండా స్తోపా కూడా లేపేశారు ఇక్కడ పోలీసులు వచ్చి అక్కడ అధికారులు వచ్చు ఇవాళ అధికారకి వచ్చాం ఆ స్థూపాన్ని పూర్తిగా నేర్పించాలి దాని గౌరవాన్ని మార్కెట్ సెంటర్లో స్వాతంత్ర స్తోపాన్ని ఏపెడు నేను చూడలేదు వినకపోవడం అటువంటి దుర్మార్గ పరిపాలన చూసిన రోజులు మర్చిపోయే రోజు ఈ రోజు అని చెప్పి చెప్పడానికి आगे